Karimnagar లో అన్ని రకాల వ్యవసాయ యంత్రాలు లభించే ఒకే ఒక చోటు Excel Agri Solutions, Peddapalli bypass road, Bommakal, Karimnagar. ఇప్పుడే సంప్రదించండి.
భర్తతో గొడవలు, అదనపు కట్నం కావాలని అత్తింటి వాళ్ల వేధింపులు భరించలేని ఓ మహిళ తీసుకున్న కఠిన నిర్ణయం ఏడాది బిడ్డతో పాటు ఆమె ఆత్మహత్య చేసుకుంది. వాళ్ళిద్దరి మృతితో మనస్తాపానికి గురైన ఆమె తల్లి కూడా ప్రాణాలు తీసుకుంది. కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకున్న ఈ తీవ్ర విషాద ఘటన ప్రతి ఒక్కరితో కన్నీళ్లు పెట్టిస్తోంది. కరీంనగర్ సమీపంలోని బొమ్మకల్లో విజయనగరి కాలనీలో నివాసం ఉండే ప్రభుత్వ ఉపాధ్యాయ దంపతులు గద్దె వెంకటేశ్వరాచారి, జయప్రదలకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె దివ్యాంగురాలు, రెండో కుమార్తె శ్రీజ. శ్రీజకు మూడేళ్ల కిందట పెళ్లి చేశారు. వరంగల్కు చెందిన ముగ్దంపూర్ నరేష్కు ఇచ్చి వివాహం జరిపించారు. శ్రీజ కోటి ఆశలతో అత్తారింట అడుగుపెట్టింది. భర్తతో సుఖ సంతోషాలతో నూరేళ్లు జీవించాలని కోరుకుంది. నరేష్ సాఫ్ట్వేర్ ఉద్యోగి కావడంతో హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. కొన్ని రోజులు బాగానే సంసారం నడిచింది. ఓ పండంటి మగబిడ్డకు కూడా దంపతులు జన్మనిచ్చారు. కానీ తర్వాత పరిస్థితులు మారిపోయాయి. వాళ్ల సంసారంలో విభేదాలు తలెత్తాయి. మూడు లక్షల నగదు, ఇతర సామగ్రి కట్నం కింద తీసుకున్న అత్తింటి వాళ్లు అదనపు కట్నం తేవాలంటూ వేధింపులు మొదలుపెట్టారు. దీనిలో భాగంగానే భార్యాభర్తల మధ్య కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. ఆమెను కొట్టి ఐదు రోజుల కిందట పుట్టింటికి పంపించారు. ఈ విషయం శ్రీజను మానసికంగా కుంగదీసింది. ఈ క్రమంలోనే మంగళవారం ఉదయం అత్తమామలు, భర్త ఫోన్ చేసి మరో నెల రోజుల్లో కుమారుడి పుట్టినరోజు వేడుకలపై మాట్లాడారు. పుట్టినరోజు వేడుకలు నువ్వే చేసుకో, మేం రాము అని చెప్పడంతో తీవ్ర మనస్తాపానికి గురైన శ్రీజ కఠిన నిర్ణయం తీసుకుంది. తన కుమారుడికి గుర్తు తెలియని మాత్రలు మింగించి తాను వేసుకుంది. అనంతరం అపస్మారక స్థితికి వెళ్లిపోయిన వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లగా వైద్యులు రక్షించలేకపోయారు. కూతురు మనవడి మరణంతో కుంగిపోయిన వాళ్ళమ్మ వాళ్ళు ఏ మాత్రలైతే మింగి చనిపోయారో అవే మాత్రలు మింగి ప్రాణాలు తీసుకుంది. భార్య, కుమార్తె, మనవడు మృతితో వెంకటేశ్వరాచారి రోధిస్తున్న తీరు అక్కడున్న వాళ్ళని కంటతడి పెట్టిస్తోంది. ఈ ఘటనతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. వెంకటేశ్వరాచారి ఫిర్యాదు మేరకు పోలీసులు శ్రీజ భర్త, అతడి తల్లిదండ్రుల్ని అరెస్ట్ చేశారు.
ఇప్పుడు పెళ్ళైనప్పటి నుంచి గొడవలు అవుతున్నాయి అట. ఫోటో వేసి తీసుకొచ్చి మా నాన్న
పోలీస్ అమ్మ దగ్గర
వెంకటేశ్వర చారి జయప్రద వాళ్ళ అమ్మ కూడా ఇప్పుడు సీరియస్ ఉన్నారు.
వాళ్ళ అమ్మ ఏం మరి?
ఆ ఇంటికి పోయి దాన్ని చూసి వచ్చి ఆమె కూడా మింగింది.
ఏంటి అది?
ఏదో గుళికలు ఏదైనా బియ్యం గింజలు ఎక్కువ అనుకోలేదు, తీసుకొచ్చి పోలీసులు కూడా తీసుకొచ్చారు.
బాబును
బాబుకేసి ఈమె తీసుకున్నారు. తీసుకున్నాక వన్ అవర్ విత్ వన్ అవర్నే వాళ్ళ అమ్మ చూసి హాస్పిటల్ పట్టుకొచ్చాక మళ్ళీ ఇక్కడి నుంచి పోయి ఆమె తీసుకుంది.
వాళ్ళ అమ్మ చూసింది అప్పటికి వాళ్ళు జయప్రద చూసిందా? చూసి నాకు పంపించిందా? హాస్పిటల్ వచ్చినా మళ్ళీ ఆమె ఆమె ఎందుకు మళ్ళీ
ఆమె పోయింది. ఇంటికి పోయి ఏదో చూసేస్తాను పోయిందట, వాళ్ళు పంపించారు, పోయి ఆమె మింగింది.
బొమ్మకల్లా?
Bommakal గ్రామం, వరంగల్ ప్రాపర్ అక్కడనే ఉంది.
శ్రీధర్ బాబా అక్కడనే ఉంటుందా?
ఫోర్ డేస్ వచ్చి ఇక్కడికి.
నరేష్ నరేష్.
భర్తతో విభేదాల కారణంగా శ్రీజ చనిపోవాలని ముందే నిశ్చయించుకుంది. ఎలా చనిపోవాలన్న దానిపై కూడా అన్వేషించింది. చివరకు యూట్యూబ్లో చూసి మాత్రల్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసింది. అవి వచ్చాక బిడ్డకిచ్చి తాను వేసుకుని బలవన్మరణానికి పాల్పడింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.